Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తుంటే తెలుస్తుంది కదండి మేము ఎక్కడికి వెళ్ళామని. కా తెలియని వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నామండి. ఇంకా మేమైతే షోలింగరం వెళ్ళామన్నమాట. ఇంకా బస్ స్టాండ్ నుండి మనము అక్కడ యోగా నరసింహస్వామి గుడి, అలాగే యోగా ఆంజనేయ స్వామి గుడి వెళ్ళే ముందే పెద్ద కొండ చిన్న కొండ అంటారు కదండి వాటిని. వాటికన్నా ముందు ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఉంటుంది చాలా పెద్దగా. ఇక ఇక్కడ వచ్చి కోనేరు ఉంటుందండి. మేము బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా ఆటో అనేది మాట్లాడుకున్నామండి, ఫిఫ్టీ రూపీస్ పర్ పర్సన్కి. అంటే మేము ఫస్ట్ యోగా నరసింహస్వామి గుడికి అక్కడికి అని చెప్పి మాట్లాడాము. ఇక మధ్యలో ఈ ఈ టెంపుల్ వస్తుంది కదండి, బస్ స్టాండ్ నుంచి దగ్గరలోనే ఉంటుందండి, ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ వచ్చి ఫస్ట్ రావంగానే ఒక ఆటో అతనికి మాట్లాడుకున్నాం ఫస్టే, ఇక్కడ వెయిట్ చేయాలి అనేసి అంటే ఓ సరే అని చెప్పారు. ఇక మేమైతే ఇక్కడ వచ్చేసి ఇక ఈ కోనేట్లో పాదాలు కడుక్కొని అలాగే ఆ నీళ్ళు అనేది చల్లుకుంటే మనకు చాలా మంచిదంటండి. అలాగే మన కోరికలు చెప్పుకోవాలి. ఇక్కడ ఈ నోట్లో ఈ నీటిలో స్నానాలు చేస్తే కూడా ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే కూడా పోతాయంటండి. అట్లా మనం స్నానం చేయలేని పరిస్థితిలో మనం కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్ళు చల్లుకొని దండం పెట్టుకున్నా చాలు. ఇక ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి దగ్గర మనం ఇక్కడ పూజ అనేది చేసుకొని మొక్కుంటే కోరికలు నెరవేరుతాయని చెప్పారు. ఇక మాకైతే ఆటో అతను వెయిట్ చేస్తానని చెప్పారు కాబట్టి మేము ఇక్కడ స్వామివారి దర్శనానికి వచ్చాము. ఇక అలాగే ఇక్కడ అమ్ముతూ ఉంటారండి దీపాలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ కానివ్వండి, కర్పూరం అంతా సెట్గా అమ్ముతారు. అలాగే రెండు మాలలు వచ్చేసి తులసి మాలలు వచ్చి ఫిఫ్టీ రూపీసు. అలాగే ఒక్క మాల ఇమ్మంటే ఒక్క మాల వేయకూడదు, రెండు మాలలు వేయాలి అని చెప్పారు. ఎందుకలా అని అడిగితే ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క మాల వేయాలంటండి స్వామివారికి. ఇక అలా అని చెప్పారు కాబట్టి మేము రెండు మాలలు తీసుకొని అలాగే పసుపు కుంకుమ చల్లిన తర్వాత మళ్ళీ తులసి మాల అనేది వేయాలి. ఇక ఇంకా చెప్పినట్టు మనం ఫస్ట్ టైం వెళ్ళాము కదండి, తెలియదు కాబట్టి ఇక వాళ్ళు చెప్పినట్టు అక్కడ వాళ్ళు చెప్పినట్టు మనం నమ్మాలి కాబట్టి తీసుకున్నాము. రెండు మాలలు తీసుకుని నేను ఒక మాల, అలాగే మా బాబు ఒక మాల వేసాము. ఆ మాలలు కూడా చూడండి, వాళ్ళు గజమాలలాగా కడతారనమాట. మామూలుగా మాలలాగా కట్టరు, గజమాలలాగా కట్టి ఇస్తారు. ఇంకొకటి ఏమంటే అక్కడ మనం మాలలు వేసి పూజ చేస్తున్నాం కానీ కొంతమంది అయితే ఆ మాలలు వచ్చి తీసుకోవడానికి వెళ్తూ వస్తారండి, తీసుకెళ్ళిపోవడానికి. అది ఎందుకు తీసుకెళ్తారో నాకు అర్థం కావట్లేదు. పూజ చేస్తున్నామండి, అలా తీసుకెళ్ళిపోతున్నారు అని పెట్టండి, మాకు ఇంకా పూజ కూడా అవ్వలేదు, అప్పుడే తీసుకెళ్తాను అంటే సరే అనేసి పెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఒక అతను వచ్చాడు, ఒక అతనంటే పెద్ద ఆయన వచ్చారండి. అది ఎందుకు తీసుకెళ్తారో తెలియదు. ఇక ఇక్కడొచ్చి మనము దీపాలు వెలిగించి కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టిన తర్వాత మన మనసులో కోరికలు అనేది చెప్పుకుంటే తప్పకుండా తీరుతాయని చెప్పారండి అక్కడ ఉన్న వాళ్ళు. ఇక అలాగే నేనైతే ఆ పూజ అనేది స్టార్ట్ చేసేసాను, చేస్తున్నాను. దీపాలు అనేది వెలిగిస్తున్నాను. ఇక అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి చెప్పారండి. ఇక చా చాలామంది చెప్పారు, ఇక్కడ యోగ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత మనము ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాలంట. అంటే పెద్ద కొండ తర్వాత చిన్న కొండ అని చెప్పారు. కానీ ఇక్కడికి ఫస్ట్ వెళ్ళి తర్వాత అక్కడికి వెళ్ళాలట. ఫస్ట్ ఇక్కడ మొక్కుకొని అక్కడికి వెళ్ళాలి అని చెప్పారు. అందుకని చెప్పి మేము ఇక్కడ ఈ కోనేరు దగ్గరకు వచ్చామండి, ఆంజనేయ స్వామికి మొక్కుకొని వెళ్దామని చెప్పేసి. ఇక మా పూజ అయితే అయింది. ఇక దీపాలు వెలిగించేసాము. ఇక మనము ఆంజనేయ స్వామి మామూలుగా ఎక్కడ కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు మనము పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదంటండి ఆంజనేయ స్వామికి. ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా శ్రేష్టమంట. ఆ పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ మన మనసులో కోరికలు చెప్పుకుంటే తీరుతాయంటండి. ఇంకా విగ్రహం అయితే చాలా పెద్దగా చాలా బాగుందండి చూడడానికి. చూసారు కదా, చాలా హైట్ ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే. ఇక ఇక్కడైతే మా పూజ అయిపోయిందండి. ఇక ఆటో అతను వెయిట్ చేసి ఇక మేమైతే బయలుదేరేసాము. ఇక్కడ నుంచి యోగా నరసింహస్వామి టెంపుల్కి అనేది వెళ్తున్నామండి. ఇక ఇక్కడ నుంచి కూడా చాలా దూరం ఉందండి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి ఆటోలోనే మామూలుగా అయితే వాళ్ళు పర్ పర్సన్కి కాకుండా ఇంత అని చెప్పి అడుగుతారు, అంటే త్రీ హండ్రెడ్ అలా అడుగుతారు. మేము వచ్చి పర్ పర్సన్కి ఎంత తీసుకుంటారు అని చెప్పి అడిగాను. ఇంక అడిగితే వాళ్ళు ఫిఫ్టీ రూపీసే అన్నారు. ఇంక మళ్ళీ మేమైతే బార్గింగ్ చేయలేదండి. ఇంకా మధ్యలో చూడండి చెట్లు కానివ్వండి, ఆ విలేజ్ అనేది. ఇక్కడ ఒక కోనేరు వస్తుందండి. ఇక్కడ అంటే నరసింహస్వామి నడకదారి ఉంది కదా, అక్కడ మాకు ఆటో అయితే అటు సైడ్ వెళ్ళలేదు కాబట్టి మేము ఇంకొక రూట్లో వెళ్ళిపోయాం కాబట్టి తీయలేదండి. కానీ అక్కడ కనపడుస్తుంది చూడండి, రేకుల్లాగా వేసిండారు, నడుచుకొని వెళ్ళే దారి అనమాట అది. చూపించాను కదా. కానీ నడుచుకొని వెళ్ళాలంటే చాలా దూరం ఉందండి. నడవటానికి అంటే వయసు పిల్లలైతే నడిచేయచ్చు, కొంచెం వయసు అయిన వాళ్ళైతే ఇంత దూరం బస్ స్టాండ్ నుంచి నడిచి రావాలంటే చాలా దూరము. ఇదేనండి కొండ, చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడ నడుచుకొని వెళ్ళాలంటే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ పైన ఉంటుందంటండి.
మేము రోప్వే దగ్గరికి వెళ్తున్నాము. ఫస్ట్ మనము ఆటో ఎక్కేటప్పుడే అక్కడే బస్ స్టాండ్ దగ్గరే మాట్లాడుకోవాలి. మనం అంటే నడుచుకునే దారి దగ్గరకా లేదంటే రోప్వేకా అనేసి అడుగుతారు. మనం రోప్వే అని చెప్పామంటే అక్కడికి ఇంత పర్ పర్సన్కి అని చెప్పి చెప్తారండి. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఉంటాయండి ఆటోలు, ఏం భయపడాల్సిన పని లేదు. ఇక్కడ షాప్స్ ఉన్నాయి చూడండి. వీళ్ళైతే భలే జిడ్డులాగా పట్టేసుకుంటారండి. మా దగ్గర తీసుకో, మా దగ్గర తీసుకో అని తల తినేస్తారనమాట. ఇంకా ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి రోప్వే క్యూ. ఇదైతే మనకు సాటర్డే ఫ్రైడే అట్టేటప్పుడు ఎక్కువ రష్ ఉంటారంట. మేము ట్యూస్డే వెళ్ళామండి కాబట్టి ఆ రోజు మాకంతా హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే. ఇంతమంది ఉన్నారు అంతే, ఇంతమందికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇక చాలామంది చెప్తుంటారు వెళ్తే త్రీ ఫోర్ అవర్స్ పడుతుందని. మా ఫ్రెండ్ కూడా వెళ్ళింది, తను కూడా చెప్పింది మాకు త్రీ అవర్స్ పట్టింది అక్కడ వెయిట్ చేసాం రోప్ వేకి అనేసి. కానీ లక్కీగా మాకేమంటే హాఫ్ అన్ అవర్లో మాకు రోప్ అనేది దొరికింది. పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అండి వెళ్ళడానికి రావడానికి. ఒక నరసింహస్వామి ఎన్ని అవతారాలు అని చెప్పి అక్కడ టీవీలో డిస్ప్లే అవుతున్నది చూసారు కదా. ఒక ఫోర్ ఫోర్ మెంబర్స్ ఒక్క దాంట్లో కూర్చొని పెడతారు. ఇంకా ఎయిట్ మెంబర్స్ అనమాట ఒక్కొక్కసారి వదులుతూ ఉంటారండి. మూడు ఉన్నాయన్నమాట, ట్వెల్వ్ మెంబర్స్ని పంపిస్తారు. చూసారు కదా నరసింహస్వామి. ఇది నేను కొద్ది షూట్ చేశాను. స్వామి ఎన్ని అవతారాలు ఎత్తారో చూడండి. ఇక మేమైతే టికెట్ తీసుకొని ఇక్కడ రోప్వే దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ చూడండి ఎంత హైట్ ఉందో కొండ అనేది. మనకు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాలంటే లేట్ అయిపోతుంది. అలాగే కాళ్ళు నొప్పులండి, అందుకని చెప్పేసి ఇలా రోప్వే తీసుకున్నాము. ఇంకా ఇందులో కూర్చున్నామండి. ఇందులో వెళ్తుంటే కొద్ది అంటే హైట్ వెళ్ళే కొద్దికి కొద్ది భయంగాను, కానీ అక్కడ చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ప్లేస్. కింద చూడడానికి చెట్లు, గుట్ట అంతా. అంత హైట్లో వెళ్తుంటే కొద్ది భయమే వేస్తుంది కదండి. కానీ నాకు కొద్ది భయమే వేసింది. కానీ చూడ్డానికి పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ వచ్చారు. పోను పోను చాలా హైట్ వెళ్ళే కొద్దికి కొద్ది భయం వేసింది అనమాట. ఇంకా చాలా బాగుందండి వెళ్తుంటే ఇందులో. ఇక్కడ మనకు వీడియో షూట్ చేయడానికి కూడా అంటే మనకు అక్కడ మనము లోపల కూర్చున్న తర్వాత కమ్మీ ఉంటుంది కదా, కాబట్టి మా వెనక వస్తున్నాయి చూడండి రోప్, కాబట్టి ఎక్కువ క్లారిటీగా రాలేదన్నమాట. అంటే మూడు ఉంటాయన్నమాట రోప్వేలో, ఒక్కొక్క దాంట్లో ఫోర్ మెంబర్స్ అండి. ఒక్కొక్కసారి ట్వెల్వ్ మెంబర్స్ని పంపిస్తారు. దీంట్లోనే మళ్ళీ రిటర్న్ ఉంటుందన్నమాట వీటిలోనే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
పెద్ద కొండ నుంచి చిన్న కొండ ఎంత బాగా కనబడుతుందండి. ఇక్కడ కనబడుతుంది చూడండి. కానీ క్లారిటీగా అంతగా రాలేదు వీడియో. అది షేక్ అవుతూ ఉంటుంది కదండి, కాబట్టి అంతగా రాలేదన్నమాట. చూడండి మా వెనక రెండు వస్తున్నాయన్నమాట రోప్వే. ఇంకా మేము ముగ్గురమే ఒకే దాంట్లో ఎక్కామండి. ఫోర్ మెంబర్స్ లేదు, త్రీ మెంబర్స్ని ఎక్కిచ్చారంటే జనాలు తక్కువ ఉన్నారనమాట, అందుకని చెప్పి. ఒకవేళ జనం ఎక్కువ ఉంటే ఫోర్ మెంబర్స్ ఎక్కిస్తారు. <laughs> చాలా హ్యాపీగా ఉంది. లోపల కొద్ది భయం భయం అనిపించింది అనమాట హైట్ వెళ్ళే కొద్దికి. ఇంకా నేనైతే దేవుని తలుచుకున్నాను అనమాట, యోగా నరసింహస్వామిని క్షేమంగా అక్కడికి చేర్చమని. అయితే వెళ్ళిపోయామండి పైకి. అక్కడ లిఫ్ట్ ఉంది. చాలామంది తెలియకుండా నడుచుకొని వెళ్తుంటారు చూడండి, ఇక్కడ కింద నడుచుకొని వెళ్తున్నారు స్టెప్స్. ఇక మేము ఎందుకు వచ్చామంటే లిఫ్ట్లో కింద కోతులు అయితే అస్సలు భయం వేస్తుందండి. ఎక్కడ ఏం మనం పట్టుకుంటే బ్యాగులు వచ్చి లాగేసుకుంటాయి, ఏదన్నా కవర్లో తీసుకెళ్తుంటే లాగేసుకుంటాయి. ఏం కానీ తీసుకున్న వెళ్ళాలన్నా భయము. అందుకే నేను ఫోన్ కూడా బ్యా పర్సులో పెట్టేసి మా బాబు దగ్గర ఇచ్చేసాను అనమాట భయానికి. ఇక ఇక్కడ లిఫ్ట్లో దిగిన తర్వాత ఇక్కడ ఒక బావి ఉంది చూడండి. అలాగే ఇటు సైడు అటు సైడు కమ్మీలు ఉన్నాయి. ఆ ప్లేస్ కూడా చాలా బాగుందండి చూడడానికి. అంటే చుట్టూ ఇటు సైడు అటు సైడు చూస్తే చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అనేది. ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ దర్శనానికి నిలబడుకున్నామండి. ఇక్కడ కూడా వీడియో తీయకూడదు అని చెప్పారు, అందుకని చెప్పి లోపల ఏం తీయలేదండి. ఇక్కడ క్యూలో ఉన్నప్పుడు మాత్రం తీసాము. ఇక్కడ ప్రసాదాలు అమ్ముతున్నారండి. ప్రసాదాలు అయితే చాలా కాస్ట్ అనిపిస్తున్నది నాకైతే. ఇక కోతులు అయితే విపరీతంగా ఉన్నాయండి. ఇక మా దర్శనం అయిపోయేసి మేము రిటర్న్ అనేది వస్తున్నామండి. చూసారు కదా ప్లేస్ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ అసలు అక్కడ దీపాలు వెలిగిద్దామన్నా కానీ భయమేస్తుందండి, కోతులు అట్లే చుట్టుకుంటున్నాయి పది పదహైదు. చాలామందికి లిఫ్ట్ ఉన్నదని కూడా తెలియట్లేదు అక్కడ. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కింద చూడండి, కొండపై నుంచి చూస్తుంటే.
ఇక లిఫ్ట్లో అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి కోతులు కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. అట్లే వస్తుంటే వెనకాలనే వస్తాయండి, నిలేస్తాయి, ఎక్కడ కొరికేస్తాయో అని భయం. ఇక్కడ చూడండి పైనుంచి తీసానండి, కొండపై నుంచి రోప్వే దగ్గర నుంచి తీసాను కిందకి. చూడండి ఎంత బాగా తెలుస్తుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇంకా వస్తున్నారు చూడండి కింద నుంచి పైకి. ఈసారి నాలుగు వస్తున్నాయండి. అంటే జనాలు ఎక్కువ ఉంటే ఎక్స్ట్రా పంపిస్తారు, లేదంటే ఒక్కరు ఒకటి రెండే పంపిస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు పైకి వచ్చారు కదండి, నెక్స్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళని కిందకి తీసుకెళ్తారనమాట. దీనిలోనే ఒక టూ మినిట్స్లో వెళ్ళిపోతామండి. నడవలేని వాళ్ళకు చాలా ఈజీ అండి ఇది, త్వరగా వచ్చేయచ్చు. ఇంకా వయసు పిల్లలు అయితే నడుచుకొని వచ్చేట్టుగా అంటే స్టెప్స్ పైన వచ్చేయచ్చు, వాళ్ళు కూడా ఒక half an hour one hour లోపల వచ్చేయచ్చు. కానీ వెయ్యిన్ని ఐదు వందల ఆరు మెట్లు ఎంత ఉన్నాయంటండి. ఇంకా మేమైతే కిందకి వెళ్తున్నాం చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో ప్లేసు. ఇంకా మీరు కనుక ఫస్ట్ టైం కూడా కనుక ఈ గుడికి వస్తున్నట్లయితే మీరు రోప్వేలో కానీ లేదా నడకదారిలో కానీ వచ్చేటప్పుడు కట్టెను అనేది చేతిలో పెట్టుకొని రండి. అక్కడ కిందే అమ్ముతుంటారు షాప్ వాళ్ళు, నడుచుకొని వచ్చేట్టుగా ఉంటే వాళ్ళే ఇస్తారు. ఇక్కడ పైన అయితే రోప్వేలో వెళ్ళిన తర్వాత అక్కడ కర్రలు పడేసి ఉంటారు, అవి తీసుకొని వెళ్తే కోతులు మన పైకి రాకుండా ఉంటుంది, భయమేమి ఉండదు. ఇక పైన చూడండి గుడి అనేది తీసాను. ఇక రోప్వేలో మనము పైకి వెళ్ళేటప్పుడు కానివ్వండి, కిందకి దిగేటప్పుడు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వస్తామండి. ఎందుకంటే కింద ప్లేసెస్ అనేది చూస్తుంటే ఆ చెట్లు, ఆ గుట్టంతా ఎంతో కొండను చూస్తుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది గుడికి వెళ్ళి వస్తుంటే పైనుంచి. చూసారు కదా, అక్కడ చిన్న కొండ కనపడుతుంది చూడండి ఆంజనేయ స్వామిది. ఇక ఇక్కడ దర్శనం చేసుకుని అక్కడికి వెళ్తామండి. ఆ కొండ కూడా ఒకసారి మీకు వీడియో అనేది దీంతోనే కంటిన్యూ ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా కిందకి దగ్గరకైతే వచ్చేసాము చూడండి.
మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ దీనిలో వస్తుంటే నవ్వుకుంటూ చాలా హ్యాపీగా వచ్చారు. ఇక మేమైతే మార్నింగే వెళ్ళామండి. మాకు దర్శనం వచ్చేసి ఎంతండి, టెన్ థర్టీ అలా అయిపోయింది. మేము కిందకు వచ్చేసాము. చూడండి, స్వామివారి ఫోటోలు కింద రోప్వే దగ్గర పెట్టారనమాట. ఇంకా మాకు త్వరగా దర్శనం అయిపోయిందండి. అక్కడ ఒక అంటే మనం ఆ కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ట్వంటీ ఫోర్ మినిట్స్ మనం కనుక అక్కడ స్వామివారి ధ్యానం చేస్తూ అక్కడ కూర్చుంటే మన కోరికలు చెప్పుకుంటే తీరుతాయంటండి. ఇంకా మేమైతే అక్కడ దర్శనం చేసుకొని కిందకైతే వచ్చేసాము. కింద నుంచి షూట్ చేశాను చూడండి, కొండ ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా కనబడుతుందో చూడండి. ఇక్కడ ఇటు సైడు పెద్ద కొండ, ఇటు సైడు చిన్న కొండ చూసారు కదా. ఇది పెద్ద కొండ, అదొచ్చి చిన్న కొండ. ఇక ఇక్కడ మేమైతే దర్శనం చేసుకొని వెళ్తున్నామండి ఆటో దగ్గరికి. ఇక ఆటో అతనైతే ఇక్కడ పర్ పర్సన్కి ఫార్టీ రూపీస్ అన్నాడండి. చాలా దగ్గర అనమాట, వాక్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటే నడుచుకొని వెళ్ళిపోవచ్చు, ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. కానీ అతను మేము తగ్గించి అడిగాము, అడిగితే ట్వంటీ రూపీస్కి రమ్మంటే లేదు అన్నాడు, థర్టీ రూపీస్ అన్నాడు. సరే మేము నడుచుకొని వెళ్ళిపోతాంలే అంటే మళ్ళీ కొంచెం దూరం వచ్చిన తర్వాత వచ్చాడు, అక్కడ ట్వంటీ రూపీస్కి మమ్మల్ని తీసుకెళ్తున్నాడు చూడండి. కా కాస్త దూరమేనండి. మీరు కూడా వెళ్ళారనుకోండి కొద్ది బార్గెనింగ్ చేయండి వీళ్ళు, కానీ రీజనబుల్. బస్ స్టాండ్ నుంచి ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అంటే ఓకే అండి. మరి ఇక్కడ నుంచి ఫార్టీ రూపీస్ అంటే కాస్తే కదండి దూరం, ఒక కిలోమీటర్ ఉంటుంది, one kilometre one and half kilometre కూడా ఉండదు. ఇంకా చిన్న కొండ దగ్గరికి అయితే వచ్చేసామండి. స్టెప్స్ అయితే ఎక్కుతున్నాము. ఇక్కడ వచ్చేసి మనము ఆకు వక్క, టెంకాయ, కర్పూరము, తమలపాకుల మాల ఇవన్నీ అమ్ముతారనమాట సెట్గా వాళ్ళు. తమలపాకుల మాలలో వచ్చేసి రెండు ఫిఫ్టీ రూపీస్. కోతులు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ వీళ్ళు మనం తీసుకుంటాం కదా, వాళ్ళే కట్టిస్తారండి. కట్టి చేతిలో పెట్టుకుని వెళ్ళండి, కోతులు మీ దగ్గరికి రావు అని చెప్పేసి. ఇక్కడ ఇక్కడ చూడండి కడకు కోతులే ఉన్నాయి. కాబట్టి మేము కట్టి తీసుకొని వెళ్తున్నాము. ఇక మా పిల్లలు ఫస్ట్ ఫస్ట్ వెళ్ళిపోతున్నారు, ఫాస్ట్గా ఎక్కేస్తున్నారు. ఇక్కడ మధ్యలో కూడా షాప్ అనేది ఉందండి. మనకు ఆంజనేయ స్వామి ప్రతిమలు కానీ విగ్రహాలు కానీ ఏం కావాలన్నా దొరుకుతాయండి, తీసుకోవచ్చు. ఇక మేము కూడా కొద్ది షాపింగ్ అనేది చేసాము ఇక్కడ. ఇక హండ్రెడ్ స్టెప్స్ అయితే ఎక్కేసాము అండి. ఇంకా ఇక్కడ చూడండి మా అమ్మాయి చేతిలో కర్ర పట్టుకొని ఉంది, కోతులకు భయపడి. దగ్గర దగ్గర మా వచ్చేసాము, వన్ ఫిఫ్టీ స్టెప్స్ దాటేసాము. ఆడికి కాలు నొప్పి అనిపించింది, కర్ర చేతిలో పెట్టుకొని ఎక్కుతున్నాను.
ఇక్కడ కూడా చూడండి కొండ ఎక్కుతుంటే ప్లేసెస్ ఎంత సూపర్గా ఉన్నాయి. త్రీ హండ్రెడ్ స్టెప్స్ అయిపోయింది. ఇంకా వన్ నాట్ సిక్స్ ఉందండి, ఫోర్ not six steps అంట. కొద్ది కొద్ది స్టెప్స్ ఎక్కి రెస్ట్ తీసుకుంటూ వెళ్ళిపోతే ఈజీగా వెళ్ళిపోవచ్చండి. మనం ఒకే ఒకేసారి వెళ్ళాలంటే వెళ్ళలేం, ఎందుకంటే ఆయాసం వచ్చేస్తుంది. కానీ ఎక్కేటప్పుడు కొద్ది కష్టం అనిపించింది, దిగేటప్పుడు కానీ ఈజీగా వచ్చేసామండి. అక్కడ కనపడుతుంది చూడండి పెద్ద కొండ, చూసారా కనపడుతుంది. త్రీ సెవెంటీ ఫైవ్ స్టెప్స్ అయిపోయిందండి. ఇక మా పిల్లలైతే వచ్చేసి ఇంకొన్ని స్టెప్సే కొన్ని స్టెప్సే అంటున్నారు, కానీ నాకు ఆయాసం వచ్చేస్తుంది స్టెప్స్ ఎక్కే కొద్దికి. ఇక్కడ కూడా ఉందండి, అంటే రోపే లేదు కానీ ఇక్కడ పైనంతా ఆల్ట్రేషన్ జరుగుతుందండి. అంటే ఆల్ట్రేషన్ చేస్తున్నారు మొత్తము. ఏమంటే పెయింట్స్ అంతా కానీ జరుగుతున్నాయి. ఇక చూడండి ఫోర్ not six steps అన్నమాట. వచ్చేసామండి. అయిపోయిందండి. నాకు ఫోర్ not six steps చూసేలాగా ఫుల్ ధైర్యం వచ్చేసింది, ఇంకా ఎనర్జీ వచ్చేసింది. వచ్చేసాం కొండపైకి అన్ని. ఇక్కడ పెయింటింగ్స్ అంతా జరుగుతుంది, లోపల ఆల్ట్రేషన్ అంతా జరుగుతుందండి. ఇక స్టెప్స్ పైన కూడా వస్తున్నాం కదండి, అక్కడంతా కూడా పెయింటింగ్ వర్క్ జరుగుతుందన్నమాట. ఇంకా మేము కొండపైకి వచ్చేసరికి మార్నింగ్ లెవెన్ అయిందండి. ఇక్కడ చూడండి కోనేరు ఎంత ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉంది కదా. ఇక మా దర్శనం అయితే అయిపోయిందండి. మేము ఇక కిందకి రిటర్న్ అయ్యాము. చూడండి ప్లేస్ కొండపై నుంచి షూట్ చేశాను, ఎంత సూపర్గా ఉందో. ఇంకా మీరు కనుక ఫస్ట్ టైం వస్తున్నట్లే అయితే ఫస్ట్ యోగా నరసింహస్వామి పెద్ద కొండకు వెళ్ళి చిన్న కొండకు రండి. అక్కడ మనసులో కోరికలు చెప్పుకొని ఇక్కడ వచ్చి చెప్పుకుంటే తప్పకుండా తీరుతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.